హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు నేను ఖర్బూజాతోటి రెండు రకాల జ్యూస్లు అయితే చేయబోతున్నానండి. మరి సమ్మర్ వచ్చేసింది కదా, చాలా హెల్తీగా టేస్టీగా కూల్ కూల్గా ఉండే muskmelon తోటి అయితే టూ టైప్స్ ఆఫ్ అయితే జ్యూస్లు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఒకటి మిల్క్ యాడ్ చేసి, రెండోదేమో సగ్గుబియ్యం, అదేవిధంగా సబ్జా గింజలు, కస్టర్డ్ పౌడర్. ఇవన్నీ అందుబాటులో పెట్టేసుకోండి. ఒకేసారి టూ టైప్స్ ఆఫ్ అయితే మనం జ్యూస్లు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం నేను ఒక పెద్ద సైజు muskmelon అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ఎడ్జ్ అయితే కట్ చేస్తున్నానండి. మీరు మామూలుగా పైది తొక్కు తీసేసైనా వాడేసుకోవచ్చు. కాకపోతే నేను మీకు స్టార్టింగ్లో చూపించా కదా, ఆ షెల్లోనే పోసి చూపించా కదా జ్యూస్, దానికోసమని ఒక ఎడ్జ్ అయితే కట్ కట్ చేస్తున్నాను. ఒక షార్ప్గా ఉండే నైఫ్ తోటి లోపల ఉన్న గుజ్జు మొత్తాన్ని అయితే మనం తీసేసుకోవాలి. మీకు ఏది కన్వీనియంట్ ఉంటే అదండి. నైఫ్ అయితే నైఫ్, స్పూన్ అయితే స్పూను, ఏదైనా ఓకే. జాగ్రత్తగా లోపల ఉన్న పల్పు మొత్తాన్ని తీసేసుకోవాలి. లోపల ఉన్న గుజ్జు మొత్తాన్ని తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. చూసారా, అదేవిధంగా లోపల ఉన్న గుజ్జు కూడా, ఆ గింజలన్నిటిని కూడా ఆ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ గింజలు పడేయాల్సిన అవసరం లేదండి. వీటితో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా. మనం ఎన్ని కొనుక్కుంటున్నామో మార్కెట్లో, ఎన్ని రకాల సీడ్స్. సో వీటిని కూడా ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఈ విధంగా తీసేసుకొని లోపల ఉన్న ఆ కండ, కండ అంటారు కదా గుజ్జు, దాన్ని మొత్తం అయితే తీసేసుకోవాలి. మామూలుగా అయితే మన పైది తొక్కు తీసేసి కట్ చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే నేను మీకు అలా షెల్లో పోసి చూపించా కాబట్టి దానికోసమని కొంచెం టైం టేకింగ్ తప్పదు. మొత్తాన్ని అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే చూసారా ఎలా కట్ చేసుకున్నామో, ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసేసుకోండి. షెల్ పక్కన పెట్టేసుకుందాం. ఇందులో గింజలు అలాంటివి ఏమీ లేకుండా చూసుకోండి. నా నేను చెప్పాను కదా, ఈ గింజలను అయితే మనం పడేయాల్సిన అవసరం లేదండి. శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టేసుకొని షాలో ఫ్రై చేసుకొని అయినా సరే, అంటే ఉత్త బాండీలో వేయించుకొని అయినా సరే తినేయచ్చు, లేదంటే ఏదైనా స్వీట్స్లో అయినా సరే వాడుకోవచ్చు అనమాట. సో ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న Kharbuja ముక్కలు, అదేవిధంగా మన రుచికి సరిపడా షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక పొయ్యి మీద ఒక బా గిన్నెలో నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే మిల్క్ యాడ్ చేస్తున్నానండి. క్రీమ్ మిల్క్ వాడుతున్నాను నేనైతే. ఇవి మరిగే లోపల ఒక బౌల్లో two tablespoon custard powder అండి. ఇందులో కొంచెం వాటర్ కానీ మిల్క్ కానీ ఏదైనా ఓకే, ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి. అలా కలుపుకున్న లిక్విడ్ని మరుగుతున్న పాలల్లో ఉండలు కట్టకుండా కలుపుతూ పోసుకోండి.
ఇది ఒక త్రీ మినిట్స్ అయితే ఉడికించేసుకోవాలి. అదేవిధంగా మరొక పొయ్యి మీద నేను సగ్గుబియ్యం అయితే ఉడికించుకుంటున్నానండి. నేను రెండు పొయ్యిల మీద చేస్తున్నానండి. ఒక పక్క సగ్గుబియ్యం, మరొక పక్క కస్టర్డ్ పౌడర్ పాలలో వేసి ఉడికించుకున్నాను. ఇందులోనే మన రుచికి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఇందాక Kharbuja జ్యూస్లో దానికి సరిపడా షుగర్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ ఈ దీనికి సరిపడా ఇప్పుడు యాడ్ చేశాను. ఇందులోనే మనం ఉడికించుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోండి. అంతే, ఇదైతే రెడీ అయిపోయింది. మంట అయితే తీసేద్దాం. ఇందులోనే ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా Kharbuja లిక్విడ్, దాన్ని అయితే నేను టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను అండి. సగం అయితే ఇందులో యాడ్ చేశాను, సగం అలానే ఉంచేసుకున్నాను అన్నమాట మిక్సీ జార్లో. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. నేను చెప్పిన రెండు జ్యూస్లలో ఒకటైతే రెడీ అయిపోయింది. బాగా కలిపేసుకోండి అన్నీ కలిసే విధంగా. ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. రిమైనింగ్ మిక్సీ జార్లో ఉన్నది మీరు కావాలనుకుంటే ఇలా అయినా సరే డైరెక్ట్గా తాగేయచ్చండి. ఇలా అయినా చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇప్పుడు ఇందులో ఒక ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక చిన్న కాఫీ గ్లాస్ అంత మిల్క్ అయితే యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది రెండో రకం అనమాట నేను చెప్పిన దాంట్లో. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ. ఇది కావాలంటే మీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఒక రకం జ్యూస్ రెడీ అయిపోయింది. అదేవిధంగా ఏషియల్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా సగ్గుబియ్యం, సబ్జా, కస్టర్డ్ పౌడర్ తోటి చేసుకున్నది, అది కూడా ఇందులో వేసేసుకోండి. ఇందులో మీరు కావాలంటే ఐస్ క్రీము, ఫ్రూట్స్, మీకు ఏ ఫ్రూట్స్ ఇష్టమైతే అవి కూడా వేసుకొని, టూటీ ఫ్రూట్ అలాంటివి కూడా అవి కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. అంటే ఆల్రెడీ ఐస్ క్రీమ్ వేసుకుంటాం కాబట్టి ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని అయితే లేదు. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. ఈ మిల్క్ యాడ్ చేసి చేసిన జ్యూస్లో కావాలంటే మీరు సబ్జా కూడా యాడ్ చేసుకోవచ్చండి. సబ్జా చాలా మంచిది కదా హెల్త్కి, మన బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుందండి, చాలా మంచిది ఈ సమ్మర్లో. మీరు ఎందులో అయినా సరే సబ్జా వాడుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే Kharbuja జ్యూస్లు అయితే రెడీ అయిపోయాయి.